యానివర్సరీ డెత్ యానివర్సరీ తొమ్మిదవ వర్ధంతి కార్యాలయం తరపున విచ్చేసిన బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను.
విధానాలనే ప్రస్తుత ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉన్నాయి. అందుచేత రూపొందించుకుంటూ అంబేద్కర్ గారు చెప్పిన ప్రధానమైనటువంటి మూడు సూత్రాలు నిర్మాణం అనేటువంటి కార్యక్రమాలను ఇప్పుడు మేము ప్రధానంగా పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ
పార్టీ వర్ధిల్లాలి, బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి, బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి, కుమారి మాయావతి నాయకత్వం వర్ధిల్లాలి.
జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్,
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులైనటువంటి మాన్యశ్రీ కాన్సీరామ్ గారి యొక్క తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా విశాఖపట్నం జిల్లాలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ సభను నిర్వహిస్తూ ఉన్నాం. మాన్యశ్రీ కాన్సీరామ్ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో మరి ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ రోజు పార్టీని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా అంబేద్కర్ ఆలోచనలకు అనుకూలంగా బహుజనులు అందరి యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఈ పార్టీని నిర్మాణం చేయడం జరిగింది. అంబేద్కర్ గారు ప్రధానంగా చెప్పినటువంటి మూడు అంశాలు బహుజనులందరూ కూడా ఈ వివక్ష నుండి, వ్యతిరేకత నుండి వారు ఉన్నతంగా రాణించాలంటే ఒక పార్టీ ఉండాలని, అదేవిధంగా ఒక ఎజెండా ఉండాలని, ఒక సుపీరియర్ పవర్ కలిగినటువంటి నాయకుడు ఉండాలని చెప్పినట్టు ఏ అంశాలు అవుతున్నాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి కాన్సీరామ్ గారు ఎనభై నాలుగులో ప్రారంభించగా అనతి కాలంలోనే మరి ఈ యొక్క పార్టీ ప్రాబల్యము విస్తరించి మరి జాతీయ పార్టీగా దేశంలోనే అతిపెద్ద మూడో జాతీయ పార్టీగా విస్తరించింది. ఈరోజు చూస్తున్నప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ కాన్సీరామ్ గారు ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ దేశంలో అట్టడుగు వర్గాలకు ఉన్నటువంటి ప్రజలందరి యొక్క శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది. మరి బహుజన్ సమాజ్ పార్టీ ఈరోజు ఇంత విస్తృతంగా పనిచేస్తుంది కాబట్టి దేశంలో ఉన్నటువంటి ఇతర పార్టీల వారు సక్రమంగా వారి పనులు చేయడానికి ముందుకు వస్తున్నారు. లేదంటే వీరందరినీ అణగదొక్కే విధానాలే యథావిధిగా కొనసాగే పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు చూస్తున్నప్పుడు అనేక రకాలైనటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు మరి ఈ ప్రభుత్వాలు జరిగిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. మరి ఉల్లిపాయ ధరలు చూస్తే గత మూడు నెలలుగా కూడా మరి పిల్లలు అనేక మంది కుటుంబీకులందరూ కూడా కళ్ళు తడి పెట్టుకుంటా ఉన్నారు. కందిపప్పు ధరలు చూస్తుంటే కళ్ళు తిరిగిపోతూ ఉన్నాయి. మరి నిత్యావసర ధరలు అంటే ఎవరు కూడా మరి కొనుక్కొని మరి కుటుంబాలతో ముందుకెళ్లే పరిస్థితి లేదు.